మీలో ఒకడినైనటువంటి నాకు, మీ కళ్ళ ముందు పెరిగినటువంటి నాకు, మీ బస్తీ పిల్లగానైనటువంటి నాకు ఎంతో నమ్మకంతో మీకు అండగా ఉంటానని, మీ కష్టాలకి కన్నీళ్లు దూర్చేవాడిని అవుతానని, మా పిల్లోడు, మా బస్తీ పిల్లోడు, మా కొడుకు, మా తమ్ముడు మాకు అండగా ఉంటాడు, మా కష్టాల్లో నిలబడతాడు, మా సమస్యలు పరిష్కరిస్తాడని ఎంతో నమ్మకంతో నాకు ఈ అవకాశం కల్పించారు వారి సేవ చేసుకోవడానికి.
నమస్తే, welcome to ABP Desam. Jubilee hills ఉప ఎన్నికల్లో కనీసం ఏ సర్వేలు కూడా ఈ స్థాయిలో మెజార్టీ వస్తుందని ఊహించలేదు. అంతలా భారీగా
మన సిఎంఆర్ జ్యువెలరీలో బిగ్గెస్ట్ జ్యువెలరీ ఫెస్ట్ మొదలైంది. ఇప్పుడు మీకు ఇష్టమైన చోకర్స్, హారాలు, నెక్లెస్లు, బటానాల విఏపై flat 50% off.
Majority Congress party MLA అభ్యర్థి naveen yadav సాధించారు. అయితే ఇక్కడ మనం పార్టీలు, దీనికి సంబంధించిన ఆయా పార్టీలు ఏవైతే ప్రచారాలు కానీ, ప్రలోభాలు కానీ, వారికి సంబంధించిన ప్రచారాస్త్రాలు కానీ, వీటన్నిటి గురించి మనం మాట్లాడుకున్నాం. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో అందరినీ ఆకర్షించిన అంశం నవీన్ యాదవ్ ప్రచార సరళి, నవీన్ యాదవ్ ప్రచారం చేసిన విధానం, ఆయన వ్యవహరించిన తీరు, ఇవన్నీ కూడా ఈరోజు ఈ ఫలితాల మీద ప్రభావం చూపాయని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఆయన గెలిచిన తర్వాత కూడా కొద్దిసేపటి క్రితం మీడియా ముందు వచ్చి మాట్లాడుతూ, నేను మీ బస్తీ పిల్లోణ్ణి, ఈ బస్తీ పిల్లోణ్ణి నమ్మి మీ తమ్ముడిగా, మీ కొడుకుగా, మీ అన్నగా నా మీద నమ్మకం పెట్టుకుని నన్ను గెలిపించారని చెప్పి కూడా ఆయన మాట్లాడాడు. ఈ మాటలు మీరు ఒకసారి శ్రద్ధగా వింటే నవీన్ యాదవ్ ఎన్నికల ప్రచారం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ఈరోజు గెలిచే వరకు కూడా ఎవరు ఎలాంటి విమర్శలు చేసినా కానీ ఎక్కడ కూడా ఆయన సహనం కోల్పోయలేదు. ముఖ్యంగా కేటీఆర్ నవీన్ యాదవ్ రౌడీ అంటూ కూడా విమర్శించారు. రౌడీల్ని మీరు గెలిపిస్తారంటూ కూడా ఆయన ప్రశ్నించారు. అయినప్పటికీ కూడా దానికి సమాధానంగా మీడియాతో మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, అప్పుడు కూడా నేను ఇదే బస్తీలో పుట్టి పెరిగాను, నేను మీ బస్తీ పిల్లోడిని, మీ కళ్ళ ముందే పెరిగాను, నేను మీ కొడుకుని, మీ తమ్ముణ్ణి, మీ అన్నని, మీలో ఒకడిని నేను మీ ముందే తిరిగాను, మీ ముందే ఆడుకున్నాను, నేనేంటో మీకు తెలియదా, నేను ఎలా ఉంటానో మీకు తెలియదా, నేను రౌడీనేంటి అని ఆయన ఎక్కడైతే ఇలా నెమ్మదిగా మాట్లాడుతూ సహనం కోల్పోకుండా ప్రజల్లో ఒక సింపతి అనేది కలిగించే ప్రయత్నం చేశారు. అయితే ఇది ఒక్కసారి కాదు, అనేక సందర్భాల్లో నవీన్ యాదవ్ ఎన్నికల ప్రచారంలో మాట్లాడిన తీరు మీరు పరిశీలిస్తే చాలా సందర్భాల్లో నేను మీ గల్లీ పిల్లోణ్ణి అంటూ కూడా మొత్తం తాను ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటర్లకు మరింత దగ్గరయ్యే ప్రయత్నం చేశారు. నేను మీ స్థానికుణ్ణి అనే అంశాన్ని బలంగా ఓటర్లోకి తీసుకువెళ్లారు నవీన్ యాదవ్. అంటే ఈ విషయంలో BRS పార్టీ అభ్యర్థి సునీత కానీ, అదేవిధంగా బీజేపీ పార్టీ అభ్యర్థులు కానీ, వీళ్ళెవ్వరూ కూడా, ఇతర పార్టీల అభ్యర్థులు ఎవరు కూడా ఈ స్థాయిలో నేను మీ లోకల్గా మీ ముందున్న వాడిని, మీకు అందుబాటులో ఉన్నవాడిని అనే అభిప్రాయాన్ని ఎక్కడో కూడా కలిగించలేదు. ఇది నా మాటలు కాదు, మీరు ఈ మూడు పార్టీల అభ్యర్థులు ప్రచారం చేసిన తీరు, ప్రచార సరణి మీరు గమనిస్తే మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఈరోజు naveen yadav గెలుపులో కూడా ఇది కీలకమైన అంశంగా భావించవచ్చు. ఎందుకంటే మనం కొంతమంది మైనార్టీ ఓటర్లను కలిసినప్పుడు వాళ్ళ అభిప్రాయాన్ని మనం తెలుసుకుంటే వాళ్ళు ఒకటే అన్నారు, మీరు ఏ పార్టీకి ఓటేయబోతున్నారంటే చాలా మంది మైనార్టీ నుంచి ఇచ్చిన ఆ మాటలు ఏంటంటే, ఏ మేరా గల్లీ కా బచ్చా హై వో, ఏ మేరా వాలా హై, అతను మా గల్లీలో పెరిగిన యువకుడు అని చెప్పి కూడా మైనార్టీలు ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఇలా ఒక్కడు కాదు, అంతా కూడా ఎప్పుడైతే ఈ మా పిల్లోడు, మా వీధుల్లో పెరిగిన పిల్లోడు, మా గల్లీ పిల్లోడు అని ఎప్పుడైతే భావించారో ఇది నవీన్ యాదవ్కి బాగా కలిసి వచ్చింది. ఈ ఎన్నికల్లో గతంలో మాగంటి గోపీనాథ్, అంతకుముందు విష్ణువర్ధన్ రెడ్డి, వీళ్ళ మెజార్టీ రికార్డులు కూడా ఈ నవీన్ యాదవ్ ఈ రోజు బ్రేక్ చేశారంటే దానికి ప్రధాన కారణం నేను మీ గల్లీ పిల్లోడిని అనే సెంటిమెంట్. అది నిజంగా బాగా వర్కౌట్ అయింది. మరో ప్రధాన అంశాన్ని మనం ఈ వీడియోలో మాట్లాడుకుంటే, ముఖ్యంగా మైనార్టీ ఓట్లన్నీ కూడా గంప గుత్తగా నవీన్ యాదవ్ పడ్డాయి. దీనికి కారణం ఈ రోజు వచ్చిన మెజార్టీనే ఉదాహరణగా చెప్పవచ్చు. అంటే నవీన్ యాదవ్కి సంబంధించి ఎంఐఎం, గతంలో ఎంఐఎం అభ్యర్థిగా ఆయన పోటీ చేశాడు, అప్పుడు సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు. అయితే ఎంఐఎం పార్టీకి చాలా దగ్గరగా ఉన్నాడు. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ కూడా ఈ ఎన్నికల్లో ఎంఐఎం మద్దతు కోరింది. ఎక్కడ కూడా ఎంఐఎం ఓట్లు చీలిక అనేది పెద్దగా లేదు. ఒకవేళ ఉండి ఉంటే ఇంత మెజార్టీ వచ్చేది కాదు. బట్ ఎంఐఎం ఓట్లన్నీ కూడా, మైనార్టీ ఓట్లన్నీ కూడా గంప గుత్తగా నవీన్ యాదవ్ పడ్డాయి. దీంతో పాటు అత్యంత కీలకమైన అంశం సెటిలర్స్. ఎవరైతే ఆంధ్ర సెటిలర్స్ ఈ రోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నారో వాళ్ళ ప్రభావం అభ్యర్థుల గెలుపోటముల మీద స్పష్టంగా ఉంటుంది. అయితే ఈసారి నవీన్ యాదవ్ సంబంధించి ఆంధ్ర సెటిలర్స్ తన వైపే ఉన్నారని చెప్పడానికి ఉన్న ఈ రోజు వచ్చిన ఫలితాలే ఉదాహరణగా చెప్పవచ్చు. అంటే గతంలో టీడీపీలో ఉన్న వాళ్ళు కానీ, ఆ తర్వాత అంతకుముందు ఎన్నికల్లో BRS కు సపోర్ట్ చేసిన వాళ్ళు కానీ, కొంతమంది అటు టీడీపీ అదేవిధంగా బీజేపీకి సపోర్ట్ చేసిన వాళ్ళు కానీ, సరే ఆంధ్ర సెటిలర్స్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా నవీన్ వైపు నిలబడ్డారు. అది కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. ఇలా ఆంధ్ర సెటిలర్స్ ఓట్లు దూరం కావడం, మరోపక్క మైనార్టీ ఓట్లు దూరం కావడం, దాంతోపాటు అభ్యర్థుల ప్రచారంలో వ్యవహరించిన తీరు ఈరోజు అటు గెలుపోటముల మీద స్పష్టమైన ప్రభావం చూపాయని చెప్పవచ్చు. ఇలా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నేను మీ గల్లీ పిల్లోణ్ణి అన్న మాట, ఆ సెంటిమెంట్ ఈరోజు ఓటర్లను కదిలించింది. వాళ్ళు నవీన్ యాదవ్ని ఓన్ చేసుకునేలా చేసింది. ఇంత ఊహించని స్థాయిలో భారీ మెజారిటీని ఈరోజు తెచ్చిపెట్టింది. శేషు దేశం, గాంధీభవన్, హైదరాబాద్.
మా జూబ్లీహిల్స్ ప్రాంత ప్రజలందరూ కూడా దాదాపు 25,000 మెజారిటీతో నన్ను ఆశీర్వదించినందుకు నా ప్రాంత ప్రజలందరూ కూడా ప్రాధాన్య నమస్కారాలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే నమ్మకం నా మీద పెట్టుకొని మా పిల్లోడు, మా బస్తీ పిల్లోడు, మా కొడుకు, మా తమ్ముడు మాకు అండగా ఉంటాడు, మా కష్టాల్లో నిలబడతాడు, మా సమస్యలు పరిష్కరిస్తాడని ఎంతో నమ్మకంతో నాకు ఈ అవకాశం కల్పించారు. వారి సేవ చేసుకోవడానికి ఈ అవకాశం కల్పించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.